తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత కోడూరు కమలాకర్ రెడ్డి తనయుడు కోడూరు రాజేష్ రెడ్డి జన్మదిన వేడుకలను బుధవారం Nellore లో ఘనంగా నిర్వహించారు. కేకేఆర్ యువసేన ఆధ్వర్యంలో స్థానిక నారాయణ రెడ్డిపేటలోని బాపూజీ ఆశ్రమంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కోడూరు కమలాకర్ రెడ్డి మనవడు ఆహిల్ రెడ్డి కేక్ కట్ చేసి పంచిపెట్టారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కోడూరు రాజేష్ రెడ్డి నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని పలువురు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సీను, వెంకీ, అనిల్, నరేంద్ర, సత్యం, భాను, షారుఖ్ పలువురు నేతలు పాల్గొన్నారు.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.